ప్రస్తావన: అశాంతి మనస్సు. మనిషి జీవితం ఒక నిరంతర పరుగు. కాని ఆ పరుగు ఎక్కడికి? ఎవరి వెంట? మనలోని మనస్సు, ఇంద్రియాలు ఎప్పుడు ప్రశాంతమవుతాయో ఎవరికి తెలుసు? ఆశ్రమం దగ్గర ఒక యువకుడు రమణ తలదించుకుని కూర్చుంటాడు. కళ్లల్లో అలసట, మనసులో గందరగోళం. రమణ తనలో తనగా, గురువర్యా, నేను చదివినా ధ్యానించినా ఈ మనసు ఒక్క క్షణం సైలెంట్గా ఉండదు. కళ్ళు బయటకి పరిగెత్తుతుంటే చెవులు ఇంకో దిశలో, ఆలోచనలు వేలమైళ్ల దూరంలో.
గురువు ప్రవేశం. గురువు ప్రశాంతంగా వస్తారు, చిరునవ్వుతో కూర్చుంటారు. గురువు: రమణ, మనసు సైలెంట్ కావాలంటే దాన్ని అర్థం చేసుకోవాలి. ఇది సాధారణ మనసు కాదు, ఇది ఐదు ఇంద్రియాల నాయకుడు. ఒక చిన్న కథ చెబుతాను, ఇంద్రియాలు మనసు పరుగు పందెం గురించి.
రూపక కథ. పరుగు పందెం ప్రారంభం. గురువు: ఒకప్పుడు మనస్సు రాజ్యంలో 5 మంత్రులు ఉండేవారు. కన్ను, చెవి, ముక్కు, జిహ్వ, చర్మం. ఒకరోజు మనస్సు ప్రకటించింది, ఎవరైతే నాకెక్కువ ఆనందం తెస్తారో వాళ్లకే నేను రాజ్యమిస్తాను. అందుకే ఒక పరుగు పందెం ఏర్పాటు చేశారు. ఇంద్రియాల పరుగు. 1. కన్ను. అందమైన పూలు, సుందర దృశ్యాలు, రంగుల ప్రపంచం. కన్ను వాటిని చూసి మత్తులో తేలిపోయింది. ఇదే ఆనందం అని అరిచింది. 2. చెవి. సంగీతం, మంత్రాలు, మధుర స్వరాలు వినిపించాయి. చెవి తేలిపోతూ సంగీతమే పరమానందం అని గర్వపడింది. 3. ముక్కు. పుష్పాల పరిమళం, వర్షం వాసన, భూగంధం. ముక్కు మత్తెక్కి ఆనందంలో మునిగిపోయింది. 4. జిహ్వ. అమృతం రుచించింది, పులుపు తీపి రుచులలో తేలింది. రుచులే జీవితం అంది. 5. చర్మం. మృదువైన గాలి, పూల తాకిడి, స్నేహితుడి హత్తు. స్పర్శే జీవనానందం అని ప్రకటించింది.
మనస్సు స్థితి. గురువు: ఇప్పుడు మనస్సు ఆందోళనలో పడింది. ఎవరికనుసరించాలో అర్థం కాలేదు. ఒక్క క్షణం కన్ను చూపిన దారికి, తరువాత చెవి విన్న శబ్దానికి, తరువాత ముక్కు పరిమళానికి, ఇలా మనస్సు పరిగెత్తింది, పరిగెత్తింది, ఆగలేదు.
జ్ఞానం ప్రవేశం. ప్రకాశవంతమైన వెలుగు, జ్ఞానం అనే రూపం ప్రత్యక్షమవుతుంది. జ్ఞానం: మనస్సు, నీ పరుగు ఎప్పటిదాకా?
ఇంద్రియాల వెనక పరిగెట్టుతూ నీవు నీ శాంతినే కోల్పోతున్నావు. ఇంద్రియాలు బయట చూపిస్తాయి, కాని నిజమైన సత్యం లోపల ఉంది. మనస్సు తలదించుకొని, అంటే నేను ఆగిపోవాలా?
ధ్యానం మరియు మౌనం. రమణ ధ్యానంలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకుని లోపలికి ప్రయాణం. కళ్ళు బయట చూడాలనుకున్నాయి. కాని రమణ వాటిని లోపలికి దిప్పాడు. చెవులు సంగీతం కోసం వెతికాయి. కాని హృదయ నిశ్శబ్దాన్ని వినిపించాయి. జిహ్వా రుచిని కోరుకుంది. కాని మౌనం రుచి చూసింది. ఇలా ఇంద్రియాలు మౌనమయ్యాయి. మనసు నిలిచిపోయింది. మిగిలింది ఒకే శాంతి.
గురువు ఉపసంహారం. గురువు: రమణా, మనస్సు అంటే కేవలం ఆలోచనలు కాదు. అది ఒక శక్తి. ఆ శక్తి ఇంద్రియాల దిశగా వెళితే బంధనం, లోపలికి వెళితే మోక్షం. నువ్వు ఎంచుకోవాలి, పరుగుపందెమా లేక శాంతియాత్ర.
అరుణోదయం. రమణ కళ్ళు తెరిచి చిరునవ్వు చిందిస్తాడు. రమణ మనసులో: ఇంద్రియాల పరుగు ఆగినప్పుడు మనస్సు మౌనమవుతుంది. మౌనమంటే శాంతి. శాంతి అంటే పరమాత్మ. ముగింపు సందేశం: ఇంద్రియాలు పరుగుపందెం ఆడతాయి. మనస్సు వాటి వెనుకు పరిగెత్తుతుంది. కాని ధ్యానం మనస్సుని ఆ పరుగునుంచి విముక్తం చేస్తుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.